రుణమాఫీపై స్పందించిన ఈటల రాజేందర్, ఎన్నికలకు ముందు అన్కండిషనల్గా 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పావో అలానే చేయాలి తప్ప అనేక రకాల నిబంధనలు పెట్టి అందరినీ ఎగ్గొట్టే ప్రయత్నం చేయొద్దని అన్నారు. 34,000 కోట్ల రూపాయలు మాఫీ చేయాల్సి ఉండగా ఏదో 5-6 వేల కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని పండుగలాగా ఏదో చారిత్రక దినంలాగా వర్ణించే పిచ్చి ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. భారతదేశంలో రుణాలు ఎగవేతకు గురైన రైతులు ఎక్కడున్నారంటే తెలంగాణలో ఉన్నారు అనే అపకీర్తి గత ప్రభుత్వం తెచ్చిపెట్టిందని, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం భేషజాలకు పోకుండా అన్కండిషనల్గా రైతాంగానికి చెప్పిన విధంగా రుణమాఫీ చేసి రైతులకు రుణ విముక్తులు చేయాలని డిమాండ్ చేస్తున్నామని ఆయన అన్నారు.
రుణమాఫీ మీద మీకు వచ్చినటువంటి
మొన్ననే చెప్పినాము,
అంటే సీఎం రేవంత్
ఏ అన్కండిషనల్గా అయితే నువ్వు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను చెప్పారు, అన్కండిషనల్గా చేయాలి తప్ప ఈ 6 పేజీల అనేక రకాల ప్రతిబంధకాలు పెట్టి అందరినీ ఎగరగొట్టి 34,000 కోట్ల జాగాలో ఓ 5,000 6,000 కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని ఒక పండుగలాగా ఏదో చారిత్రాత్మక దినంగాలాగా వర్ణించే పిచ్చి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చారిత్రక దినం కాదు. ఇప్పటికే రైతులు భారతదేశంలో ఎగవేతకు గురైన రైతులు ఎక్కడ ఉన్నారంటే తెలంగాణలో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఇవాళ భేషజాలకు పోకుండా అన్కండిషనల్గా రైతాంగానికి రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తారు.
ఇవాళ మీ పార్లమెంట్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ కట్టి అట్లా వదిలేసారు, అవి కూలిపోయే పరిస్థితికి వచ్చినాయి. పేదలకు ఎక్కడ కానీ అవి ఇస్తలేరు డబుల్ బెడ్రూమ్. దానికోసం.
ఇవ్వన్నాడు ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోయినాడు. ప్రభుత్వం కట్టిందో కాడ ఇవ్వాల్సింది అక్కడోళ్ళకు, కానీ ఎక్కడోళ్ళకి తీసుకొచ్చి ఇచ్చే పద్ధతి కావచ్చు. ఆ ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోతే ప్రజలే వాళ్ళంతట వాళ్ళు ఏం చేయాలో చూస్తారు.